Hello hello hi hi da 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 hi da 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 hi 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 hi.
జై శ్రీ మహాకాల్. అందరికీ నమస్తే. Welcome to our channel. ఏంటి santhoshi ఇంకా ఉజ్జయిని వీడియోస్ కంప్లీట్ అవ్వలేదా అని అనుకుంటున్నారా? షాపింగ్వి ఒక్క 2 ఉన్నాయండి. ఇది దీని తర్వాత ఇంకొకటి. సో 2 వెరైటీస్గా ఎందుకు shopping వీడియోస్ ప్రజెంట్ చేస్తున్నానంటే చూస్తే మీకే అర్థమవుతుంది, చాలా చాలా బాగుంటాయి. అందుకనే మొత్తం ఉజ్జయిని సిటీలో ఒక వీడియో చేయడం జరిగింది. ఇది ఉజ్జయిని టెంపుల్ సరౌండింగ్స్లో ఉండేటువంటి shopping అనమాట. సో ఈ వీడియో మీరు చూస్తూ ఉంటే సో మీ అందరితో నేను shopping చేస్తూ మాట్లాడాల్సినటువంటి కొన్ని మాటలు మనసులో ఉన్నాయి. ఇంతకుముందు vlogs ఎవరైనా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే వాళ్ళతో చెప్పాను నేను, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అంత ఆనందంగా మాత్రమే సాగదు, కొన్ని బాధాకర సన్నివేశాలు కూడా మనకి మిగిలిపోతాయి అక్కడ జ్ఞాపకాలుగా అని చెప్పి. సో నాకేంటి కొంచెం నా మనసు బాధపడేలా ఏం జరిగాయి, అలాగే తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విశేషాలతో ఈ shopping vlog ఉండబోతోంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి shopping అయితే ఎంజాయ్ చేయండి. ఉజ్జయిని వెళితే shopping ఎక్కడుంటుంది అని అడిగితే కనుక స్వామివారిది అంటే మహాకాల్ టెంపుల్ సరౌండింగ్స్లోనే స్వామివారికి చుట్టూ మనం కౌంట్ చేసుకుంటే 4 గేట్స్ ఉంటాయి. ఆ చుట్టూరా ఈ ఒక్కొక్క గేట్కి మనం వెళ్ళే కొద్దీ ఇప్పుడు కాశీ లేకపోతే మనం ఏదైనా టెంపుల్ సరౌండింగ్స్ చూస్తే షాపింగ్స్ ఎలా అయితే ఉంటాయో ఇక్కడ కూడా అలాగే ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకంగా కొనుక్కోవాల్సినవి అంటే ఉజ్జయిని వెళ్ళిన తర్వాత అన్నిట్లాగే ఉంటుంది ఇక్కడ shopping అని అనిపించదండి, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. పెద్ద పెద్ద క్షేత్రాలు కదా ఇవి, అండ్ వేరే స్టేట్ ఒకటి, వాళ్ళ సంప్రదాయాలకు సంబంధించినటువంటి వస్తువులు, వాళ్ళ అలంకరణ సామాగ్రి మనం ఇక్కడ మన దేవతామూర్తులకు అలంకరించుకునేందుకు కావచ్చు, లేదా ఇంత పెద్ద క్షేత్రానికి వెళ్ళాం కాబట్టి ఒక గిఫ్ట్ పర్పస్లో ఎవరికైనా ప్రజెంట్ చేయడం కోసం కావచ్చు, లేదా మళ్ళా జీవితంలో ఎప్పుడైనా వెళతామో లేదో ఇక్కడ మధురానుభూతిగా ఎప్పటికీ మిగిలిపోయేలాగా ఒక మంచిది ఏదైనా కొనుక్కుంటే గనక నేను ఉజ్జయిని వెళ్ళి ఇది కొనుక్కున్నాను అని అనేలా ఉండిపోయేలాగా కావచ్చు. చాలా చాలా వస్తువులు ఉంటాయండి. మెయిన్లీ అయితే మీకు నేను ఓంకారేశ్వర్ యాత్ర నుంచి కూడా చూపిస్తూ వస్తున్నాను.
ఎస్, నర్మదా బాణలింగాలు, నర్మదమ్మ నదిలో దొరికేటువంటి శివయ్య ప్రత్యక్ష రూపాలన్నమాట. ఈ నర్మదా బాణలింగాలు అనేవి చాలా చాలా ఉంటాయి. బ్రాస్ కలెక్షన్ కూడా బాగుంటుంది, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుందండి ఎందుకో మరి. మనకన్నా కూడా అక్కడ కాస్ట్లీ అనిపించింది. మరి ఏదైనా ఒక జ్ఞాపకంగా శివలింగం కావచ్చు, కాళికామాత కావచ్చు, ఇలా ప్రత్యేకంగా ఏవైనా కొనుక్కోవాలి అక్కడికి సంబంధించింది. నాగ సర్పాలు బాగుంటాయి. మెయిన్ మన ఇంట్లో శివలింగాలకి సర్పాలు కొనుక్కోవాలంటే అండి ఇక్కడ చాలా చాలా బాగుంటాయి, ప్రిఫర్ చేయండి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో ఇవ్వడానికైనా. అండ్ శివలింగాలు కూడా బోల్డ్ అని కనిపించేస్తున్నాయి కదా అని చెప్పి మనం ఎవరికి పెడితే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేయకూడదు. ఇంతకు ముందు ఓంకారేశ్వర shopping వ్లాగ్లో కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. మెయిన్లీ ఇక్కడ స్వామివారికి విశేషంగా అలంకారం ప్రాధాన్యత కదా. మనం ఏ శైవ క్షేత్రానికి వెళ్ళినా, ఏ జ్యోతిర్లింగానికి వెళ్ళినా అలంకారంకి శివయ్యకు సంబంధించి పెద్దగా, ఎందుకంటే అలంకార ప్రియుడు విష్ణువు అంటారు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, శివుణ్ణి మనం అంతగా చూడం. కానీ ఇక్కడ ఉజ్జయినిలో అలంకారం ఎందుకు అంటే ఇక్కడ ప్రాంతవాసులందరూ స్వామివారిని మహారాజుగా భావిస్తారు. అంటే ఇక్కడ రాజు మహాకాలుడే అనమాట, ఆయన తర్వాతే ఎవరైనా. అందుకే ఒక నానుడి కూడా ఉందండి ఇక్కడ. మంత్రులు కావచ్చు, మినిస్టర్స్, మంత్రులు, పరిపాలనలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా రాత్రిపూట ఇక్కడ స్టే చెయ్యర్ట. అలా స్టే చేస్తే గనక వాళ్ళకి ఏదో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ ఎదురవుతుంది అని ఒక నమ్మకం. ఇది ఖచ్చితంగా జరుగుతుంది అనేటువంటి నిదర్శనాలైతే ఏం లేదండి, బట్ అక్కడ కథలు కథలుగా చెప్పుకుంటారనమాట. అందుకే పొలిటీషియన్స్ కావచ్చు, పరిపాలించే వాళ్ళు కావచ్చు, ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నవాళ్ళు కావచ్చు, ఇక్కడ వచ్చి స్వామి దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు తప్ప ఉజ్జయిని ఆ పరిసరాల్లో కావచ్చు, ఆ ప్రాంతంలో కావచ్చు ఒక్కరోజు రాత్రి కూడా ఉండటానికి ఇష్టపడరట, ఉండరట. అది వాళ్ళ నమ్మకం, అంటే ఆ మధ్యప్రదేశ్ వాసుల తాలూకా నమ్మకం. ఇక్కడ మహారాజ్ ఎవరంటే మహాకాలుడు మాత్రమే. అందుకే జై శ్రీ మహాకాల్, మహారాజ్, బాబా భోలేనాథ్ అంటూ స్వామిని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఇంకా మరి శైవ క్షేత్రాలు అనగానే సో నేను అసలు పాయింట్ ఏంటంటే, సో స్వామివారికి అలంకరించేటువంటి గంధమైనా, చందనమైనా, విభూతి అయినా, కుంకుమైనా మంచి గుమగుమతో సూపర్గా ఉంటాయండి. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కూడా, లేదా ఎవరైనా వెళుతున్నారు అంటే అక్కడ నుంచి భస్మం కానీ స్వామివారికి సంబంధించినటువంటి చందనం కానీ అవి తెప్పించుకోండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అంటే మీరు ఈ క్షేత్రంకి వస్తే కొనుక్కోవాల్సినటువంటి లిస్ట్ నేను ముందుగానే మీకు చెప్పాను అనుకోండి, మీరు ఎంతో కొంత డబ్బులు అయితే సమకూర్చుకుంటారు కదా. ఇందులో కూడా అండి రుద్రాక్షలైనా, శివలింగాలైనా, లేకపోతే నేను చెప్పేటువంటి చూపించే వస్తువులైనా రోడ్డు మీద అమ్మేదానికి, షాప్లో ఉండేదానికి తప్పకుండా డిఫరెన్స్ ఉంటుంది. మీకు కొన్ని షాప్స్లో కూడా ఇలా రుద్రాక్షలు, పంచముఖి రుద్రాక్ష, రకరకాలుగా ప్యాకెట్స్లో అమ్మి వాటికి సర్టిఫికేట్లు, వాటికి ఉండే కార్డులతో పెడతారు. ఇవి కూడా ఎంతవరకు గ్యారంటీ అనేది మనం చెప్పలేం. బట్ ఒక విషయం మీకు చెప్తానండి, ఎప్పుడైనా ఎవరికైనా మనసులో రుద్రాక్ష వేసుకోవాలి అని ఉంటే ఎవరైనా వేసుకోదగ్గది పంచముఖి రుద్రాక్ష అనమాట. 5 ముఖాలతో కలిగినటువంటి రుద్రాక్ష ఏ సైజులో అయినా ఎవరైనా వేసుకోవచ్చండి. అది తప్ప మిగతా ఏది వేసుకోవాలన్నా మనం జాతకం చూపించుకోవాలి. జాతకం చూపించి మనకి ఏదైనా దోషం ఉంటే ఆ దోష పరిహారానికి దానికి సంబంధించినటువంటి రంగురాళ్ళైనా, అంటే ఒక కెంపైనా, ఒక ముత్యమైనా, ఒక పగడమైనా, ఒక పచ్చలైనా ఇవన్నీ ధరించడం, అంటే వేలికి పెట్టుకోవాలి అనుకున్నా, చేతికి ఒక బ్రేస్లెట్ లాగా వేసుకోవాలన్నా, మెడలో రుద్రాక్ష మాలగా వేసుకోవాలన్నా, లేదా స్వామివారికి నిత్యం అభిషేకం చేస్తాం మేము, స్వామికి సంబంధించి ఒక రుద్రాక్షమాల వేసుకోవాలని ఉంది అనుకుంటే పండితుల్ని సంప్రదించి మనకేది సూట్ అవుతుంది అనేది తెలుసుకొని వేసుకుంటే గనక బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయండి. రుద్రాక్ష మాల కూడా అండి, మనం అంటే దేవుడికి అర్చన చేసేటువంటి సమయంలో, ఆలయాలకు వెళ్ళేటప్పుడు, రాత్రి నిద్రపోయేటప్పుడు తీసేయడము, ఇలా కొన్ని నియమాలు పాటిస్తూ అంటే మనం పండితుల సూచన ప్రకారం వేసుకోవడం మంచిదనమాట. సో చాలా జాగ్రత్తగా ఉండాలి రుద్రాక్షలు అవన్నీ కూడా వేసుకునేటప్పుడు. వాటికి తగ్గ గౌరవం ఇస్తాము అనుకుంటేనే కొనుక్కోవాలి తప్ప ఇదేదో మార్కెట్లో దొరికేటువంటి వస్తువులాగా గంపగుత్తగా ఇక్కడ అమ్ముతున్నారు కదా కుప్పలు తెప్పలుగా అని చెప్పి ఎవరికి పెడితే వాళ్ళకి బహుమతులు ఇచ్చేయడం కోసం కావచ్చు, లేదా ఇచ్చేద్దాంలే పంపించేద్దాంలే అనుకునే శాలిగ్రామాలు లాంటివి కావచ్చు. ఎప్పుడూ కూడా ఇలాంటి పొరపాట్లు చేసి దోషాలు మూటగట్టుకోకూడదండి. అండ్ యాజ్ యూజువల్గా మన కాశీ స్ట్రీట్ shopping చాలామంది చూసే ఉంటారు. ఇక్కడ కూడా అండి రుద్రాక్షల్లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో అమ్ముతారు. ఇవి ఎవరైనా కంటికి ఇంపుగా అనిపిస్తే తెచ్చి ఒక అలంకారప్రాయంగా మాత్రమే పెట్టుకోండి. ఇది ఏమాత్రం నీరు తగిలినా ఒట్టి మైదా పిండండి, ముద్ద ముద్ద అయిపోతాయి. సో సరదాగా తెచ్చి పూజ మందిరంలోనో ఒక డెకరేటివ్ పర్పస్లోనో అంటే ఒక జ్ఞాపకంగా కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం కొనుక్కోండి, ఎవరికి గిఫ్ట్స్ ఇవ్వకండి, వాళ్ళు మళ్ళీ మనల్ని తిట్టుకుంటారు. సో ఏది shopping చేయాలి అనుకున్నా కూడా ఫిక్స్డ్ రేట్లు మెయింటైన్ చేస్తున్నారండి. వీళ్ళెవ్వరూ రూపాయి కూడా తగ్గట్లేదు, బార్గెయిన్ చేసేటువంటి పాసిబిలిటీ కూడా లేదు. వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉంటున్నారండి, ఒక్క రూపాయి కూడా తగ్గట్లేదు. బట్ ఏది కూడా మనం ఎంచుకునేటువంటి వస్తువుని బట్టి, ఇప్పుడు సపోజ్ మీరు ఒక రుద్రాక్షమాల పంచముఖిది ఒరిజినల్ది కొనాలి అని అనుకుంటే 500 రూపాయలు స్పెండ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఒక పంచలోహాలతో కూడుకున్నటువంటి కడియం లాంటివి కొనుక్కోవాలన్నా, విగ్రహాలు కొనుక్కోవాలి అనుకున్నా, ఉంగరాలు లాంటివి కొనుక్కోవాలి అనుకున్నా స్వచ్ఛమైనవే దొరుకుతున్నాయి. అంటే షాప్స్లో కొంటే కనుక బాగున్నాయి. బట్ ఏదైనా shopping చేయాలి అంటే ఒక 1000 3000 వరకు అయితే పెట్టుకోవాలండి. ఇంకెవరికైనా అందరికీ పంచిపెట్టేలా ఉంటే మాత్రం షాపింగ్స్కి ఎక్కువ డబ్బులే అవుతాయి. మెయిన్ ఇక్కడ మనం ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళడానికి, శివరాత్రి, కార్తీక మాసంలో వేసుకోవడానికి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు కూడా జై శ్రీ మహాకాల్ అనేటువంటి టీషర్ట్స్ ఉంటాయండి, కాటన్ ఉంటాయి. నేను మా బాబు కోసం ఒక 3 తీసుకొని ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా చాలాసార్లు వాష్ చేశాను. చాలా చాలా బాగున్నాయండి. అది ఎక్కడ మీరు చూసినా 100 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇంకా బెస్ట్ క్వాలిటీ అయితే 150, 120, 130 అలా అమ్ముతూ ఉంటారు. షాప్ని బట్టి, అక్కడ ఉండే ప్లేస్ క్రేజ్ని బట్టి ఉంటుందన్నమాట. సో మీరు వెళ్తే మాత్రం మహాకాల్ అని, త్రిశూల్ అని, స్వామివారి రూపంతో కూడుకున్నటువంటివి డిఫరెంట్ డిఫరెంట్ టీషర్ట్స్ ఉంటాయి. అలాంటివి గిఫ్ట్గా ఇవ్వండి, చాలా చాలా బాగుంటాయి. అలాగే మహాకాల్కి సంబంధించినటువంటి గన్ పౌడర్తో చేసిన లాంటి చిన్న చిన్న విగ్రహాలు లాంటివి ఉంటాయి అన్నమాట. అవి కూడా చాలా బాగుంటాయి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో ఇవ్వాలి అనుకుంటే మాత్రం. స్కార్ఫ్స్ చాలా బాగుంటాయి మెడ మీద వేసుకోవడానికి, పూజ చేసేటప్పుడు, ఒక ధ్యానం చేసుకునేటప్పుడు మనం ఉజ్జయినిలో మహాకాల్కి సంబంధించింది స్కార్ఫ్స్ కొనుక్కున్నాము అంటే అదే ఒక కండువాలు లాంటివి, ఒక షాలు లాంటివి ఉంటాయి కదా, అవి కూడా 100 రూపాయలండి. చున్నీలు మిర్రర్స్తో ఉండి మహాకాల నుండి ఓం నమ శివాయ ఉండి త్రిశూలాలు ఓంకారాలతో అవి కూడా మనం పూజ చేసేటప్పుడు టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఒక కండువాలాగా బాగుంటాయి అన్నమాట. ఆడవాళ్ళమైనా వేసుకోవచ్చు, మగవాళ్ళైనా వేసుకోవచ్చు, చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటాయి. అండ్ ఢమరుకాలు చాలా చాలా స్పెషల్. శివయ్య దగ్గర ఇంట్లో ఎవరికైనా శివలింగాలు ఉంటే గనక ఒక అలంకార ప్రాయంగా పూజల్లో పెట్టుకోవడానికి ఢమరుకాలు కీ చైన్స్తో కలిపి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఎవరికి ఎలా మనం ఇంట్లో పెట్టుకోవడానికైనా ఎవరికైనా ఇవ్వడం కోసమైనా చాలా చాలా బాగుంటాయి. మెయిన్ ఇక్కడ నుంచి కొని మన ఇంటి దగ్గర ఏదైనా టెంపుల్లో ఇస్తే హారతి ఇచ్చేటప్పుడు వాళ్ళు వాయిస్తారు కదా అని మనసులో ఉన్నా కూడా ఒరిజినల్ ఉంటాయి. మీరు shopping చూస్తూ ఉండండి, చూస్తూ ఉంటే నేను ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేవి పూర్తిగా చూపిస్తున్నాను. కృష్ణుణ్ణి బాగా ఇష్టపడే వాళ్ళకి కృష్ణుడికి సంబంధించినటువంటి అలంకారం వస్తువులైనా, అమ్మవారికి సంబంధించిన అలంకారం వస్త్రాలైనా భలే ఉంటాయండి. ఇక్కడ బాగా shopping చేయొచ్చు. బట్ ఏదైనా కాస్ట్ విగ్రహం సైజును బట్టి కాస్ట్ 20 రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఈ కీ చైన్లు అయితే మెళ్ళో వేసుకునే 10 రూపాయలు ఉన్నాయి, కీ చైన్లు అయితే 20-30 రూపాయలు అలా ఉన్నాయన్నమాట. సో ఇదండి ఏం కొనుక్కోవాలి అనేదైతే మొత్తం మీకు చూపిస్తూ ఉంటాను, వింటూ ఉండండి. నాకు అంటే అనుకోకుండా జరిగినటువంటి ఒక సంఘటన, అది మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే లాంగ్వేజ్ ప్రాబ్లం చెప్తానండి. మెయిన్ ఇక్కడ అందరూ కూడా హిందీ మాట్లాడతారండి. కంపల్సరీ మనకి హిందీ ఎంతో కొంత అవగాహన ఉండాలి. లేదు అంటే ఇలా వీడియోలు చూసి అవగాహన పొంది మ్యాక్సిమం తెలుసుకుంటూ ఇంగ్లీష్లో అయినా మేనేజ్ చేస్తూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకొకటి ఫుడ్ ప్రాబ్లం వల్ల. సో ఫుడ్ తినడం వరకు బాగానే ఉంటుంది, ఆ తర్వాత వచ్చే ఎఫెక్ట్ వల్ల ఏం జరిగింది అనేది ఇక్కడ నుంచి షేర్ చేసుకుంటా అండి. మీరైతే shopping ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఆల్మోస్ట్ ఏం కొనాలి, ఏమేం చూపించాను, నేనైతే గేట్ నెంబర్ 4, గేట్ నెంబర్ 1 సరౌండింగ్స్లో ఉండేటువంటి shopping మొత్తం కూడా మీకు చూపించడం జరిగిందండి. ఎవరైనా ఎప్పుడైనా వెళ్తే కనుక గుర్తుపెట్టుకోండి, స్వామివారి టెంపుల్కి నియర్ బై ఉన్నటువంటి gate number 4 and gate number 1 ఈ రెండింటి shopping నేను చూపించడం జరిగిందనమాట. సో ఇక్కడ ఏంటంటే మేము ఫుడ్ కోసం అయితే దగ్గరలో రెగ్యులర్గా అయితే మాత్రం శతయుగ్ అనే ఒక హోటల్లో భోజనం తిన్నాము. అందులో కూడా ఉడికి ఉడకనట్టు అన్నం ఉంది. మ్యాక్సిమం చపాతీలు ఎవరైతే రెగ్యులర్గా అలవాటు ఉంటుందో వాళ్ళైతే పండగ చేసుకోవచ్చండి. రోటీలు, పరాఠాలు, ఆలు పరాఠా, పన్నీర్ పరాఠా అని చెప్పి ఎప్పటికప్పుడు అవి దొరుకుతాయి. సో ఎవరైనా ఒక రోజులో వెళ్ళొచ్చేస్తే వాళ్ళకి ఫుడ్ అనేది పెద్ద ప్రాబ్లం కాదు. కానీ 2 రోజులు 3 రోజుల కింద అక్కడ ఉండాలన్నా, 9 రోజులు ఒక దీక్షల్లాగా ఉండాలి అని అనుకుంటే మాత్రం పెద్దగా అంటే నేనున్నటువంటి సరౌండింగ్స్లో ఆంధ్ర భోజనం లాంటివి, చక్కనైనటువంటి భోజనం లాంటివి అయితే దొరకలేదు అనే చెప్పాలి. దానివల్ల మనతో పిల్లలు వచ్చినా పెద్దవాళ్ళు వచ్చినా, పిల్లలైనా కొంచెం అరిగించుకోగలుగుతారు, పెద్దవాళ్ళు అయితే అరిగించుకోలేరు. అందులోనూ భస్మహారతి ఏంటంటే రాత్రి 12:30కే మనం వెళ్ళి క్యూ లైన్లో నిలబడిపోవాలన్నమాట. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళైతే సో అంటే ఒక 2-3 సార్లు వెళ్ళి మళ్ళీ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే 2:30 3 గంటలకు వెళ్ళి హారతి దగ్గర కూర్చోగలుగుతారు. వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిపోతుంది కాబట్టి. మనం ఏంటంటే జీవితంలో ఒక్కసారి వచ్చే అవకాశంగా భావిస్తాము, చాలా దూర ప్రాంతాల నుంచి వస్తాము, మిస్ చేసుకోకూడదు అనుకుంటాము. దానివల్ల ఎవరైనా అదే భావనలో ఉండి రాత్రంతా నిద్రపోరు. 12:30కి హారతికి వెళ్ళాలి అని అంటే 3:30కి హారతి అయితే 12:30 నుంచి క్యూ లైన్లో నిలబడతారు. దానికి ఏంటంటే అన్హెల్దీ వాళ్ళు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, చిన్నపిల్లలు ఉండొచ్చు, గర్భిణీలు ఉండొచ్చు, లేకపోతే చంటి గొడ్డుల్ని పిల్లల్ని నెలల పిల్లల్ని ఎత్తుకొని వచ్చేవాళ్ళు ఉండొచ్చు. వీళ్ళందరూ ఏంటంటే నిద్ర లేకపోవడం లేదా అసలు పడుకోకుండా ఉంటే ఒకటేసారి పొద్దున్న వచ్చి పడుకుని పోదాం అనుకుంటారు. ఇక్కడే ఒక విషయం చెప్తున్నానండి, ఎక్కడ ఉన్నా కానీ మీరు ఒకవేళ భస్మహారతికి అటెండ్ అయితే మాత్రము ముందు రోజు ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ ఏది కనిపిస్తే అది తినకండి. అండ్ ఇంకొకటి, రాత్రి కాసేపైనా ఒక 3-4 గంటలైనా నిద్ర ఉండేలా చూసుకోండి. 12:30కి భస్మహారతి క్యూ లైన్లో ఉండాలి అంటే మీరు ముందు రోజు సాయంత్రమే జర్నీ చేసి రావచ్చు, లేదా అక్కడ మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ చూసైనా హారతి లాంటివైనా చూసి వచ్చేసిన తర్వాత లైట్ ఫుడ్ ఏదైనా తీసుకొని ఒక ఫ్రూట్ లాంటిదో, ఫ్రూట్ జ్యూసో, కొబ్బరి నీళ్ళో, మజ్జిగో ఏదో ఒకటి తాగి పడుకుండిపోండి ఫస్ట్ ఒక 3-4 అవర్స్. ఆ తర్వాత క్యూ లైన్లోకి వెళ్ళండి. అలా నేను చెయ్యకపోవడం వల్ల, అంటే దొరికింది తిన్నాము, అప్పటి వరకు హెల్దీగా అనిపించింది, కానీ ఇంకా స్వామివారి ప్రాంగణం దగ్గర అడుగు పెడతాము అనగా మీరు భస్మహారతి క్యూ లైన్లో చూసి ఉంటే మా అమ్మగారికి అక్కడ కళ్ళు తిరిగిపోయాయన్నమాట. మా అమ్మగారు ఆల్మోస్ట్ బీపీ డౌన్ అయిపోయి ఇంకా వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసి 12:30 నుంచి క్యూ లైన్లో 12:50 నుంచి ఉన్నాం కదండి. సో 3:30కి ఇంకా క్యూ లైన్ వదులుతారు అనంగా మా అమ్మగారు సిక్ అయిపోయారు. ఈవెన్ మా అమ్మగారు మాత్రమే కాదండి, అక్కడ కనీసం అంటే 6-7 మంది చిన్న పిల్లలతో సహా వాంతులు చేసుకొని పక్కనే ఫస్ట్ ఎయిడ్ ఉంటుందన్నమాట, ఒక రూమ్ లాంటిది కట్టారు, ఒక గ్రీన్ రూమ్ లాంటిది. సో ఆ రూమ్లోకి వెళ్ళి పడుకుండిపోయారు చాలామంది. సో నేను అమ్మకి ఫుల్ బీపీ డౌన్ అయిపోయింది, వామిటింగ్స్ అయిపోయాయి. అమ్మ అయితే భస్మహారతికి రాలేదండి, నేను బాబు మాత్రమే వెళ్ళగలిగాం అనమాట. అక్కడ ఉండేటి వాళ్ళు చూసుకొని, లేదమ్మా జస్ట్ నిద్ర లేకపోవడము, తిండి అనేది కొంచెం వికటించడం వల్ల ఇలా జరిగిందమ్మా అని చెప్తే, సో అక్కడ అమ్మని పడుకోబెట్టి అమ్మ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయారు అని తెలిసిన తర్వాత నేను పక్కనే అంటే భస్మహారతి ప్రాంగణం దగ్గరే ఉన్నాం కదా అని చెప్పి అమ్మకి ఫోన్ నెంబర్ అది రాసిచ్చి నేను అక్కడి నుంచి నేను బాబు హారతికి వెళ్ళాం, కానీ అమ్మ రాలేకపోయారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, మనం వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన జాగ్రత్త మాత్రమే కాదండి, ఎవరికి భగవంతుడు ఏ క్షణం ఏ నిమిషాన్ని అదృష్టం ఇస్తాడు అనేది కూడా చెప్పలేం. ఎవ్వరమైనా ఎక్స్పెక్ట్ చేస్తామా? అంతవరకు వచ్చిన తర్వాత ఒక 5-10 నిమిషాల్లో హారతి ఉందనంగా ఒక గేటు ముందరే స్వామివారు ఆపేస్తారు అనేది మనం ఎక్స్పెక్ట్ చేయగలుగుతామండి? అందుకే నేను ఇంత ఆతృత పడతానన్నమాట. మీకు ఏది చెప్పినా ఓవర్ ఎగ్జైట్ లాగా ఎందుకు అనిపిస్తుంది అంటే ఏ క్షణాన ఏం జరుగుతుందో చెప్పలేము, భగవంతుడు అవకాశం ఇస్తాడా లేదా అనేది చెప్పలేము. లక్కీగా దానికి ముందు రోజున వెళ్ళి మనస్ఫూర్తిగా స్వామి దర్శనం చేసుకుని వచ్చేసాం కాబట్టి అమ్మ చూడగలిగారు, లేకపోతే భస్మహారతి చూడలేకపోయారు. భస్మహారతి చూడటం వల్ల ఏంటంటే అపమృత్యు భయాలనేవి తొలగిపోతాయి, అపమృత్యు దోషాలనేవి ఉండవన్నమాట. ఇది ఒక చాలా పెద్ద బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. కాశీలో అంత బాగా తిరిగాము, 2 సార్లు స్పర్శ దర్శనానికి వెళ్ళగలిగాము, కానీ ఉజ్జయిని క్షేత్రం అపమృత్యు భయాల్ని తొలగించేటువంటి ఈ క్షేత్రంలో అడుగుపెట్టిన తర్వాత ఒక్క నిమిషంలో నీ దర్శనం అనంగా ఏంటి అమ్మకి ఇలా అయింది అనిపించింది. ఇంకొక పాజిటివ్ థింగ్గా తీసుకుంటే లాస్ట్ మూమెంట్లో లైన్లన్నీ ఒకేసారి వదిలేస్తారు, ఎవరికి వాళ్ళు స్వామిని చూడడం కోసం కూర్చోవడం కోసం ఒక యుద్ధం జరుగుతుందండి. నేనైతే బాబు కొంచెం పెద్దోడు అయ్యాడు కాబట్టి ఆ యుద్ధంలో కనీసం ఒక గ్రిల్ కాకపోయినా రెండో గ్రిల్ దగ్గరైనా వెళ్ళి కూర్చోగలిగాను. అదే అమ్మ వచ్చుంటే ఎక్కడ ఆగిపోయేవారో, అసలు కనపడేదో లేదో, అప్పటికే నిలబడి ఉన్నటువంటి అమ్మ ఇంకెంత ఇబ్బంది పడేవారో, ఇది కూడా ఆలోచించి భగవంతుడు అలా చేశాడేమో అనిపించింది. పాజిటివ్ నెగిటివ్ రెండు కోణాల్లోనూ ఆలోచించాను, రెండింటినీ మీతో షేర్ చేసుకున్నాను. కాబట్టి పెద్దవాళ్లతో వెళ్ళేటప్పుడు, గర్భిణులు, చిన్నపిల్లలు, అనారోగ్యంతో ఉండేవాళ్ళు, ఏదైనా మనకు ఎదురైనటువంటి అనుభవాల్ని మీతో పంచుకున్నప్పుడు ముందు జాగ్రత్త అనేది తీసుకోగలుగుతారు. సో క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు ORS లాంటివి తీసుకెళ్ళటం కానీ, వాటర్ బాటిల్ క్యారీ చేయడం కానీ, మొబైల్స్ అలౌ చేస్తారు, వాటర్ బాటిల్స్ అలౌ చేస్తారు, ఏదైనా ఒక ఫ్రూట్ లాంటిది పట్టుకెళ్ళటం కానీ, ఏదైనా కూడా మీ ఆరోగ్యరీత్యా ఉండేటువంటి ఇబ్బందులకి సంబంధించిన వస్తువులను అయితే క్యారీ చేయండి. అన్నింటినీ లోపలికి అలౌ చేస్తారండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మనస్ఫూర్తిగా మనం భస్మహారతి చూసుకోవచ్చు అనమాట. సో ఇదొకటి మీతో పంచుకోవాలనుకున్నాను. ఇంకొన్ని విశేషాలైతే నెక్స్ట్ మీ అందరితో కూడా నెక్స్ట్ shopping vlog ఉంది కదా, అప్పుడు కూడా అందిస్తాను. ఈ shopping vlog కి ఆ shopping vlog కి డిఫరెన్స్ ఏంటంటే అది ఉజ్జయిని సిటీలో తీసానమాట. చాలా చాలా బాగుంటుందండి, అది నాకు బాగా ఇష్టమైనటువంటి వీడియో. నెక్స్ట్ వీడియోతో ఉజ్జయిని వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోయి మనం ఏం కొనుక్కున్నామో అక్కడ నుంచి వచ్చిన తర్వాత అనేటువంటిది చివరిగా ఒక చిన్న వీడియో అయితే పెడతాను. నెక్స్ట్ కూడా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మన ఛానల్ని ఇలాగే చూస్తూ ఉండండి. మీకు ఇక్కడ చూపించాను కదండి హోటల్, ఇప్పుడు శతయుగ్ అని, ఇక్కడ భోజనం బాగుంటుంది. సో మీరు ఎవరైనా ప్రిఫర్ చేయాలి అనుకుంటే మహాకాల్ కారిడార్కి లేన్లోనే ఉంటుందండి, అడగండి. శతయుగ్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ హోటల్కి వెళ్ళి భోజనం చేయండి, చాలా చాలా బాగుంది. ఇంకా లస్సీలు, ఢోక్లాలు, లేకపోతే పన్నీర్లు, మజ్జిగలు ఇవన్నీ అయితే ఇంకా కోకొల్లలు అనమాట. మన ఆరోగ్యరీత్యా ఉండేటువంటి టైమింగ్ ప్రకారం, ప్లానింగ్ ప్రకారం ఏవైనా తినచ్చు అనమాట. సో ఇదండి ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీకేం నచ్చింది అనేది కింద కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.